షాపూర్ నగర్ వాసవి స్టార్ క్లబ్ మరియు వనిత క్లబ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. జమ్మూ మరియు కాశ్మీర్లో ఉగ్రవాదుల దారుణ దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమాయక ప్రజలకు నివాళులర్పించేందుకు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారము వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనిత క్లబ్ షాపూర్ నగర్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఎనిమిది గంటలకు క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించబడింది. ఈ rally N L B Nagar water tank దగ్గర ఉన్న హనుమాన్ టెంపుల్ నుంచి ప్రారంభమై షాపూర్ నగర్ మార్కెట్లో నుండి సాగర్ హోటల్ ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ముగిసింది.
జై శ్రీరామ్. కాశ్మీర్ దగ్గర పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై మంది మన హిందువులని కాల్చి చంపడం చాలా శోచనీయం. ఈ ఉగ్రవాదులు కులమేంటి అని అడగకుండా, మతమేంటి అని అడగ అడగకుండా అసలు హిందువులు అనగానే అతి దారుణంగా దగ్గరగా వారిని కాల్చడం హృదయ విదారకమైన సంఘటనలు మనం టీవీలలో చూస్తున్నాం. వారికి ఎవరైతే మృత్యువాత పడ్డారో వారికి మనము ఇక్కడ సంతాప సభగా ఇవాళ షాపూర్ నగర్ వాసవి క్లబ్ మరియు షాపూర్ నగర్ వనితా వాసవి క్లబ్, అలాగే న్యూలాల్ బహదూర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందరు కలిసి సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ కొవ్వొలు కొవ్వొత్తుల ర్యాలీలో ఇంత అనూహ్యమైన స్పందన రావడం చాలా హర్షణీయం. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా హిందువులపై దాడి తప్పితే ఇతర మతస్థులపై ఎక్కడా దాడిలు మనం చూడట్లేదు. హిందువులంటే చులకనగా చులకనగా చూస్తున్నటువంటి ముష్కరులపై ఉక్కుపాదం ఉక్కుపాదం మోపి వాళ్ళ ఉగ్రవాదులను మట్టు పెట్టడమే భారత భారత ప్రభుత్వం యొక్క మన ఆకాంక్ష. ఇక్కడి వరకు ఎక్కడైతే జరుగుతున్న కార్యక్రమాల్లో ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఉగ్రవాద దాడులలో అతి ఎక్కువగా నష్టపోయింది హిందువుల మాత్రమే. ఇప్పుడైనా హిందువులందరూ ఏకతాటిపై వచ్చి హిందువులందరూ ఒక్క ముక్త కంఠంతో ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదులపై దాడులు జరగ జరగకుండా, ఉగ్రవాదులు మనపై దాడులు జరగకుండా చూడాలి అని మనం ఇప్పటివరకు ఎప్పుడూ కోరుతూనే ఉన్నాం. అయినా కూడా వారు ఇప్పుడు అతి త్వరలో అంటే వచ్చే నెలలో అమర్నాథ్ యాత్ర మరియు అలాగే కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్ర కూడా ప్రారంభం కాబోతుంది. అక్కడికి అత్యధికంగా అంటే మొత్తానికి దాదాపుగా వందకు వంద శాతం మన హిందువులే వాళ్ళు వెళ్ళే వాళ్ళు కనుక వచ్చే యాత్రికులపై ఎలాంటి ఘటన జరగకుండా ముందు ముందు జాగ్రత్త పడాలని ఇప్పుడు జరిగిన ఘటనకి మనం అందరం కూడా సంతాపంగా ఇవాళ కొవ్వొత్తులు కూడా రాకుండా చెయ్యాలి అనే సంకల్పంతో ఉగ్రవాదులు హిందువులపై దాడి చేయడం ఇదొక దుర్ఘటన. ఈ దుర్ఘటన మళ్ళీ మళ్ళీ జరగకుండా మన ప్రభుత్వం ఎలాగా చర్యలు తీసుకుంటుందో దానికి వారే చూసుకుంటారు కనుక మనం ప్రభుత్వం వరకు వెళ్లాల్సిన అవసరం లేదు. మన వంతు మన యొక్క సానుభూతి తెలపడం మన ధర్మం. హిందువులంతా ప్రతి ప్రతి విషయంలో కూడా హిందువులంతా ఐకమత్యంగా ఉండి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం.
జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్న జరిగిన సంఘటన, మన కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనలో దాదాపు ముప్పై మంది పైగా మరణించడం చాలా బాధాకరమైన విశేషం. అంత దారుణంగా చావడం, చంపడం మాత్రం చాలా దురదృష్టమైన వార్త.
గట్టిగా రావాలి వాయిస్. వాయిస్.
ఎందుకంటే వాళ్ళను ఉంటుండే వెంబాడి వెంబడించి వెంటాడి వెంటాడి వాళ్ళను చేయడం చాలా దుర్మార్గమైన ఏమైనటువంటి చర్య. ఈ సంఘటన ప్రతి ఒక్కరూ మన హిందువులను ఖండించాలి. ముప్పై మంది పై అంటున్నారు, ఇంకా చాలా మంది చనిపోయారు. వాళ్ళు అరవై మంది వెళ్ళారు, ముప్పై మంది జాడ కనిపించాయి. ఇంకా ముప్పై మందికి అయితే ఏం కనిపించట్లేదు. ఈ రోజు వచ్చిన న్యూస్ లో మాత్రం ఇంకా పది నుంచి పదిహేను మంది ఉన్నట్టు తెలిసింది. ఈరోజు టీవీ న్యూస్ లో చెప్పారు. కాబట్టి ఏమైనా చర్య ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలి. ఖండిస్తేనే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి కూడా చర్యలో పాల్గొనకుండా ఉంటారు. రేపటి నుంచి అమర్నాథ్ యాత్ర కనీసం ముప్పై నుంచి నలభై లక్షల మంది వెళ్ళే అమర్నాథ్ యాత్ర కూడా ఆదర్శంగా తీసుకొని ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా ధైర్యంగా వెళ్ళి మన వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మంచి రక్షణ కల్పించి అందరి యాత్ర కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై వాసవి.
ఇప్పుడు స్టార్ట్ చేయండి.
కాశ్మీర్లో జరిగిన చర్య ఏమైనది, దాన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాము. మన ప్రభుత్వం కూడా చాలా పటిష్టంగా భద్రత తీసుకొని బలగాలతో వచ్చి వాళ్ళను అల్లరి ముఖాలు పట్టుకోవడానికి ఫుల్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా హేయాత్మకమైన చర్య. కావున మనందరం హిందూగా ప్రతి ఒక్కరము ఒక మానవత్వంగా ఒక సాటి మనిషిని చంపితే ఎంత బాధ అన్నది, వాళ్ళు ఒక మతమే కాకుండా ఏ మనిషి అయినా ఒక మనిషి ప్రాణము, అటువంటి ప్రాణాలు తీసిన వ్యక్తిని మనం దుర్మార్గంగా భావించి ఈ యొక్క ప్రతిజ్ఞ మనం చేస్తున్నాము. కాబట్టి మన అందరము దేశవ్యాప్తంగా ఈ యొక్క ఈ ఈ ఈ చర్యను ఖండించుతూ మనం ర్యాలీ నిర్వహిస్తున్నాము. దానికి మన వాసవి క్లబ్ అందరి తరఫున మా కృతజ్ఞతలు. ఈ జరుగుతుంది. Thank you Vasavi club.
జై శ్రీరామ్. మనకు మొన్న జరిగిన ఈ పహల్గాం కార్యక్రమంలో అలాంటి చర్య తీసుకోవడము, వాళ్ళు అలాంటి వేరు వేరు హిందువులను చంపడము, అది కూడా భార్యలుండంగా పిల్లలుండంగా మగవాళ్ళని చంపడము, ఇలాంటి కాల ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది ఇది చాలా చాలా దుశ్చర్య సంఘటన. ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా మన భారతదేశ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని మనం మన గవర్నమెంట్ను కోరుకుంటున్నాము. ఇలాంటి కార్య ఇలాంటి చేయడం మాత్రం చాలా ఘోరమైనటువంటి విషయము. హిందువుల మీద చేయడం అలాంటిది కూడా. ఇలాంటి కార్యక్రమాలు చేసుడు చేస్తూ మనల్ని భయపెట్టిస్తూ యాత్రలకు రాకుండా ఎక్కడికి రాకుండా ఉండడానికి చేస్తున్న ఇలాంటి వాటిని ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను.
పెహల్గాంలో జరిగిన చర్య చాలా హేయమైన చర్య. ఈ చర్యని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరిలో చైతన్యం.
మనల్ని భయపెట్టిస్తూ యాత్రలకు రాకుండా ఎక్కడికి రాకుండా ఉండడానికి చేస్తున్న ఇలాంటి వాటిని ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను.
పెహల్గాంలో జరిగిన చర్య చాలా హేయమైన చర్య. ఈ చర్యని ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరిలో చైతన్యం పెంపొందించి వారి ప్రతి ఒక్క ఉగ్రవాదిని పట్టుకునేలా మనవంతు సహాయంగా ప్రభుత్వానికి సహకారం అందించాలి. ఎందుకంటే చాలా అసలు విషాదకరమైన సంఘటన. ఇందాక టీవీలో చూసా, ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళ అమ్మ మొత్తం వాళ్ళ భర్తతో కలిసి వెళ్తే ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తిని పడుకొని ఉంటే పాపం ఉగ్రవాదులు వస్తున్నారని కింద పడుకున్నాడట నేల మీద. వాళ్ళ భార్య ఇట్లా వీళ్ళు మరి హిందువులని తెలిస్తే కాల్చి చంపుతారని ఆమె కూడా తలకాయ ఇట్లా పెట్టి పడుకుంటే వాళ్ళ భర్తని కాల్చి చంపారు. ఆమె కూడా ఇందాక టీవీలో చూస్తే చాలా బాధ అనిపించింది. ఇట్లాంటి ఇట్లాంటి వ్యక్తులను ఇట్లా ఈ ఇట్లాంటి ఉగ్రవాదులను ఏరేరి ప్రభుత్వం నిషేధించాలని, అట్లా కాశ్మీర్ని పూర్తిగా ఆక్రమిత కాశ్మీర్ని ప్రభుత్వం సొంతం చేసుకోవాలి. తద్వారానే ఈ ఉగ్రవాదుల దాడులను అరికట్టవచ్చు. ఇప్పుడు కూడా మన కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయాలను తీసుకుంది. సింధు నది నుంచి వచ్చే నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటామని తెలియజేసింది. తద్వారా పాకిస్తాన్కి నీటి వసతి పూర్తిగా సుమారు డెబ్బై ఐదు శాతం నీటి వసతి వాళ్ళది ఉండదు. వాళ్ళకి అట్లయినా బుద్ధి చెప్పాలని ఇట్లా ఉగ్రమూకలని పోషిస్తున్న పాకిస్తాన్ని ఇక్కడికక్కడ ఖండిస్తూ వాళ్ళ చర్యలను మొత్తం ప్రపంచమంతా తెలిసేలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దేశాన్ని మన దగ్గర ఉన్న ఇప్పుడు అమెరికాలో మన వాళ్ళు ఉంటారు, జర్మనీలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, వాళ్ళందరికీ మనం మెసేజ్ ద్వారా తెలియజేస్తే వాళ్ళు కూడా ఆ దేశంలో ప్రొటెస్ట్ చేసి పాకిస్తాన్ యొక్క ఈ దుశ్చర్యని ప్రతి ఒక్కరు ఖండించేలా చేయాలని. అలాగే ప్రభుత్వం కూడా చెప్పింది ఇరవై తొమ్మిదో తారీఖు ఫస్ట్ మే కల్లా అందరూ పాకిస్తాన్ యువకులు ఎవరైతే పర్యాటకంగా వచ్చారో ఇక్కడ చదువుకుంటారో వాళ్ళందరూ దేశం విడిచి వెళ్ళాలని. అట్లా మోడీ కఠిన నిర్ణయాలను తీసుకొని పాకిస్తాన్ని కట్టడి చేయడానికి తన వంతు ప్రయత్నం నిరంతరం చేస్తున్నారు. వారికి కూడా మనందరం ప్రతి ఒక్క పౌరుడు, ఈ చిన్న పిల్లలు కూడా వచ్చారు ఈరోజు ప్రొటెస్ట్ చేయడానికి. అంటే ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరిలో దేశభక్తి అనేది పెరుగుతుంది. ఇలా అందరూ ప్రతి ఒక్కరూ మన దేశాన్ని రక్షించుకునేలా ఒక పౌరుడు ఒక సైనికుడిగా తయారై పాకిస్తాన్ని వ్యతిరేకించాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటూ ధన్యవాదాలు.
జమ్మూ కాశ్మీర్ పహల్గాం పర్యాటక ప్రాంతంలో నిన్న జరిగినటువంటి సంఘటనను మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మన రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం చేరాలని, నిన్న జరిగినటువంటి సంఘటనకు సంఘీభావంగా ఆస్తులు నివా చనిపోయినటువంటి ముష్కరులు చంపబడినటువంటి పర్యాటకులకు ఆశ్రయ నివాళికి వాళ్ళకి సంఘీభావంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాలని వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి అనుగుణంగా వాసవి క్లబ్ ప్రతి క్లబ్ కూడా అందరు కూడా వారి వారి ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించడం వల్ల మన హిందువులు అందరూ కూడా ఒకే తాటిపై నిలబడ్డారని చెప్పేసి, మన దేశ అభ్యున్నతికి కూడా అందరూ కూడా పాటుపడతారని, దేశభక్తి పెరుగుతుందని చెప్పేసి అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారని చాటి చెప్పడానికి ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము. జై వాసవి.
అన్న ఒక్క నిమిషం. అంకుల్ అటు వచ్చి అన్న ఈ అంకుల్ తీసుకో కొంచెం. ఓ యాదన్న రా. ఓ కొంచెం రండి, రండి, రండి. అన్న అన్న ఆగు. అరే ఫోటో माता की जय, बोलो भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన పహల్గాంలో జరిగిన సంఘటనకు అనుగుణంగా మన బస్తీ ప్రముఖులు, పుర ప్రముఖులు, అలాగే వాసవి కమిటీ వాళ్ళు, ఆర్యవైశ్య సంఘం వారు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయ జై శ్రీరామ్.
भारत माता की, भारत माता की जय। हिंद।